ఏదైతే ఈ యొక్క విధం ఉంటున్నదో, ప్రేమ ప్రవీణయ్య గారి యొక్క మరణం మీద అనేకమైనటువంటి అనుమానాలను ప్రతి క్రైస్తవ బిడ్డ లేవనాడుగా ఉంటున్నాడు. ప్రభుత్వము, పోలీసు వారు ఇది యాక్సిడెంట్ అనేటువంటి మాటను చెప్తూ ఆ దినము నుంచి ఇప్పటి వరకు కూడా ఇది యాక్సిడెంట్ కాదు, బడినటువంటి ఆ యొక్క హత్య అనేటువంటి మాటలను కూడా క్రైస్తవ నాయకులైనటువంటి వారు లేదా అనేక మంది వ్యక్తులైనటువంటి వారు, పెద్దలైనటువంటి వారు ప్రభుత్వానికి అలాగే పోలీసు వారికి కూడా విన్నవించుకున్నటువంటి వారై ఉంటూ ఉన్నారు. కనుక ఏదైతే ఈ దినాన్ని జరిగినటువంటి ఆ యొక్క కార్యక్రమాన్ని బట్టి అనేక మంది వ్యక్తులు, లోకంలో ఉన్నటువంటి అనేక మంది వ్యక్తులు వారి యొక్క మరణాన్ని హేళన చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా నేడు మనము చూస్తున్నటువంటి వారముగా ఉంటూ ఉన్నాం. వారి మరణాన్ని హేళన చేస్తున్నారు, బాగా చనిపోయాడు, జరగాల్సింది జరిగింది అనేటువంటి మాటలు తెలియజేస్తున్నటువంటి వారిగా మనం చూస్తున్నాం. కానీ ఈ దినాన క్రైస్తవ గారు ఆ భూస్థాపన దినాన మేమందరినీ క్షమిస్తున్నాం అనేటువంటి ఒక గొప్ప మాట తల్లి పలికినదై ఉంటున్నది. ఆ గొప్ప మాట తల్లి పలికిందంటే క్రీస్తు యొక్క ప్రేమను కలిగినటువంటి తల్లిగా మేము ఎవరి మీద కక్ష సాధించము, ఎవరి మీద పగ తీర్చుకోము, క్రీస్తు రాజ్యాన్ని ప్రకటిస్తాము, క్రీస్తు ప్రేమనే చూపిస్తాము అనేటువంటి గొప్ప మాటల తల్లి తెలియజెప్పినటువంటి రీతిని బట్టి దినాన్ని ఒకటే కోరుకొండ మండల క్రైస్తవ సమాజంగా మేము కోరుకునేది ఒకటే ఏంటి అని అంటే, పోలీసు వారికి అలాగే ప్రభుత్వం వారికి మేము చేస్తున్నటువంటి విజ్ఞప్తి, ఇదిగో ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణానికి న్యాయాన్ని జరిగించండి, నిజమైనటువంటి వాస్తవాలను క్రైస్తవ సమాజానికి తెలియజేసి వారి యొక్క మరణము ఏ విధంగా జరిగించబడింది అనేటువంటి మాటలను తెలియజెప్పి, రానున్నటువంటి దినాలలో క్రైస్తవులపై జరుగుతున్నటువంటి దాడులను ప్రభుత్వం వారు సహితము అరికట్టాలి అనేటువంటి మాటను తెలియజేస్తూ, ఆ యొక్క భారతదేశము భిన్నత్వంలో ఏకత్వము కలిగినటువంటి దేశము, సమానత్వము కలిగినటువంటి దేశం అనేటువంటి మాటలు కేవలం మాటలకు మాత్రమే ఈ దినాల్లో పరిమితం అవుతున్నాయి. గనులు చూపించి అందరిని ఒకే రీతిగా ప్రేమించాలనేటువంటి మాటలను తెలియజేస్తూ, కోరుకొండ మండల క్రైస్తవ సమాజముగా వారి మరణాన్ని జరిగినటువంటి పరిస్థితులను ఖండిస్తూ ప్రభుత్వం వారికి, పోలీసు వారికి మా యొక్క నిరసనను వ్యక్తం చేస్తూ ఉన్నాము. మాటలను దీవించును గాక.